PMC channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్ళకి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. PMC channel ద్వారా ఆరోగ్యమే మహాభాగ్యం అని శీర్షిక ద్వారా చాలా రకాల వ్యాధుల గురించి, వాటి నివారణోపాయాలు, జాగ్రత్తలు ఇత్యాది విషయాలన్నింటినూ తెలుసుకుంటూ ఉన్నాము. సో నేను doctor D Balakrishna, Ayurveda Vaidyaratna, Shri Kaushik multitherapy hospital, Dilsukhnagar, Hyderabad నుండి మాట్లాడుతున్నాను. ఇలా మనం ఎంత తెలుసుకున్నా, ఎంత జాగ్రత్త పడ్డా, ఎంత జాగ్రత్త ఉన్నా కూడా చాలా రకాల జబ్బులు వస్తూనే ఉన్నాయి. ఎంత తెలిసినా ఇంకా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మనకి వ్యాధులు వచ్చాక జాగ్రత్త పడే కన్నా రాకముందు ముందు జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా అవసరం. అలా అందువల్ల మనం ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకుంటే వ్యాధి రాకముందే, ముదరకముందే ముందు జాగ్రత్తలు తీసుకునే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు మామూలుగా మలబద్ధకం అనే అంశాన్ని తీసుకుందాం. జీర్ణాశయంలో పూర్తిగా జీర్ణమైన తర్వాత వాటిలో ఉన్నటువంటి పోషక విలువలు, పోషక పదార్థాలని శరీరం తీసేసుకుంటుంది. ఏవైతే విషవాయువులు, విష పదార్థాలు, మలిన పదార్థాలు ఏవైతే ఉంటాయో మూత్రం రూపంలో, మోషన్స్ రూపంలో గట్టిపడిన పదార్థం మోషన్ లాగా వెళ్ళిపోతుంది. అలా నిరంతరంగా తప్పకుండా జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎప్పుడైతే మోషన్ సరిగా రాదు, 1 డే 2 డేస్కి ఒకసారి వెళ్ళడం, గట్టిగా రాళ్ళ రావడం, దాంతో Constipation ఏర్పడి కడుపు నొప్పి రావడం, దాని ద్వారా ఇత్యాది ఇతర జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా మోషన్స్ ఫ్రీగా ఉండేలాగా చూసుకోవాలి. మరి ఈ Constipation లేకుండా చూసుకోవడానికి ముందుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముందు లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దాం. 1 నుండి 2 రోజులు, 3 రోజులు మనం మోషన్స్కి వెళ్ళనట్లయితే ఆకలి మందగిస్తుంది. అలాగే నోటి ద్వారా ఒక రకమైన దుర్వాసన కూడా కొంతమందికి వస్తుంది. అలాగే పొట్ట గట్టిపడిపోతుంది. మనం పొట్ట చూసుకున్నట్టయితే హార్డ్గా గట్టిగా ఉంటుంది, సహజంగా మెత్తగా ఉంటుంది. ఎప్పుడైతే Constipation ప్రాబ్లం అంటే మలబద్ధకం ఉన్నప్పుడు పొట్ట గట్టిగా ఉంటుంది. మరి అలా మలబద్ధకం ఏర్పడినప్పుడు అశ్రద్ధ చేయకుండా జాగ్రత్తగా మనం ముందు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మలబద్ధకం రాకుండా ఉంటుంది అని అనుకున్నట్టయితే, ఉదయం లేవగానే 1 నుండి 2 గ్లాసులు 3 గ్లాసులు ఎవరు తాగే అన్ని నీళ్ళు వాళ్ళు తప్పకుండా ఖాళీ కడుపుతో నీళ్లు తాగాలి. అలా నీళ్లు తాగేసి ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు అలాగే తిరిగేసి, లేదా వెల్లికల మళ్ళీ బెడ్ పైన పడుకొని ఉదర భాగాన్ని ఇలా చేతితో ఈ విధంగా ఇలా తట్టాలి. కొంచెం ఇలా తట్టినట్లయితే మన శరీరంలో unwanted faecal material, undigested food అంతా కూడా కోలాన్లోకి, జీర్ణాశయంలోకి పడిపోతుంది. జీర్ణాశయ గోడలోకి ఫీకల్ మెటీరియల్, జీర్ణం కానటువంటి పదార్థం ఉంటుంది. ఎప్పుడైతే పడుకొని ఇలా పొట్టను తట్టుతామో, ఇలా ఈ విధంగా తట్టినట్లయితే ఒక 5-10 నిమిషాలు తట్టినట్లయితే మనకి అజీర్ణ పదార్థాలన్నీ కూడా జీర్ణాశయంలోకి జారే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మామూలుగా సాఫీగా మోషన్స్కి వెళ్ళవచ్చు. నీటిని ఎక్కువగా తాగడం చాలా మంచిది. ఎక్కువగా అన్నట్లయితే రోజులో 3 నుంచి 4 లీటర్లు 5 లీటర్ల వరకు తాగాలి. మరీ ఎక్కువగా కూడా తాగాల్సిన అవసరం లేదు. ఎక్కువ తాగితే కడుపు ఉబ్బరం, మళ్ళీ స్టమక్ పెయిన్స్ అట్లాంటివి వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఆ విధంగా చేయడం మంచిది కాదు. కాబట్టి సమతులంగా సమానమైనటువంటి ఆహారాన్ని, సమానమైనటువంటి నీటిని తాగాలి. అలాగే వేళకు నిద్రించడం కూడా అవసరం. 9 నుండి 10 గంటల్లోపు తప్పకుండా నిద్రకు ఉపక్రమించాలి. అలాగే ఉదయం 6 గంటలకు నిద్ర లేవడం అవసరం. పడుకునే ముందు కూడా 1-2 గ్లాసులు నీటిని తాగాలి. అలాగే కాస్త ఒక 10 నిమిషాలు 20 నిమిషాల వరకు మైల్డ్ వాక్, స్పీడ్ కాదు కానీ మైల్డ్గా నడవాలి. నైట్ డిన్నర్ తర్వాత తప్పకుండా తప్పనిసరిగా కొంత నడవాలి. ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు మామూలుగా సాధారణ నడక నడవాలి. అలా నడిచినట్లయితే మనం తీసుకున్నటువంటి ఆహారం రిఫ్లెక్షన్స్ అంటే పైకి ఎక్కి రాకుండా కడుపులోకి, జీర్ణాశయంలోకి పూర్తిగా చేరే అవకాశం ఉంది. అలా పూర్తిగా జీర్ణాశయంలోకి దిగితే చాలా మంచిది. ఆ తర్వాత ఒక గ్లాసు నీరు తాగండి, తర్వాత నిద్రకు ఉపక్రమించండి. ఇవి ఇలా ఈ విధంగా చేస్తూ ఉన్నట్లయితే, ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే అజీర్ణం కలగదు, అలాగే మలబద్ధకం కూడా కలగకుండా ఉంటుంది. ఇంకా సమస్య అలాగే అనిపించినట్లయితే ఉదయం పూట లేవగానే గోరువెచ్చటి నీరు తాగడం వల్ల కూడా కొంతవరకు ప్రయోజనకారిగా ఉంటుంది. ఇలా ఈ విధంగా ఏది చేసినా కొంతవరకు మనకి మోషన్స్, మలబద్ధకం జరగడం ఆగిపోతుంది. ఇంకా మరి మలబద్ధకం వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మలబద్ధకం వేసినప్పుడు ఎక్కువ నీటిని తాగడం, రసాలు, రసాల పదార్థాలు, పులుసు లాంటి ఆహార పదార్థాలు, రసం లాంటి పదార్థాలు ఆహారంలో ఎక్కువగా చేర్చుకోవాలి. అలాగే ఆకుకూరలు ఏవైతే ఉంటాయో అవి ఎక్కువగా తీసుకోవాలి. పీచు పదార్థాలు, పీచుతో కూడినటువంటి కూరగాయలు ఏవైతే ఉంటాయో, వంకాయలు కానివ్వండి, బీరకాయలు, ఇలాంటివి పీచుతో కూడినటువంటి ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఆహారం పూర్తిగా జీర్ణమయ్యే అవకాశం ఉంది. ఆహార పదార్థాల్లో సరైనటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కొంతవరకు మలబద్ధకాన్ని నివారించుకోవచ్చు. ఎలాంటి మందులు, ఔషధాలు అవసరం లేకుండా మనంతట మనంగా మలబద్ధకాన్ని నివారించుకోవచ్చు. ఇంకా ప్రికాషనరీగా ఏంటంటే నిమ్మకాయలు ఉంటాయి కదా, ఒక నిమ్మకాయ పూర్తిగా గోరువెచ్చటి నీళ్ళలో కలుపుకొని ఉదయం ఖాళీ కడుపుతో తాగినట్లయితే పూర్తిగా ఆహారం జీర్ణమై మలబద్ధక సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంది. సాధారణంగా ఇలాంటి ఆహార పదార్థాలు, పీచుతో కూడిన ఆహార పదార్థాలు ఎక్కువగా తినడం వల్ల మలబద్ధకం రాకుండా తగ్గించుకునే అవకాశం ఉంది. ఒకవేళ వచ్చిన కొంత స్థాయిలో వస్తే, ఆల్టర్నేట్ డేస్ కానీ అసంబద్ధమైన మోషన్స్ కానీ వస్తే క్లియర్ అయ్యే అవకాశం ఉంది. అలాగా ఈ విధంగా మీరు ఆహార నియమాలను పాటించండి. దాంతోపాటుగా డీప్ ఫ్రైస్ కానీ ఆయిల్ ఫుడ్స్ కానీ తగ్గించి తినాలి. మజ్జిగ, మజ్జిగ అన్నం, పెరుగన్నం ఇలాంటివి తప్పకుండా తీసుకోవాలి. ఇవి చేసినట్లయితే కూడా మలబద్ధక సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంది. ఇలాంటి ఆహార పదార్థాలు క్రమం తప్పకుండా వాడండి. దాంతో మలబద్ధక సమస్య రాకుండా ఉంటుంది. కొంత వచ్చినప్పటికీ నివారించుకునే అవకాశం ఉంది. ఇంకా ఇది కాక మరీ ఎక్కువగా ఇందాక చెప్పినట్టుగా 2 days 3 డేస్కి ఒకసారి మోషన్ వెళ్ళేవారు, రాళ్ళలాగా గట్టిపడి మోషన్స్ వచ్చే వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో చాలా ఇబ్బందికరంగా అబ్డామినల్ పెయిన్ ఎక్కువ వస్తుంది, ఆహారం తినాలనిపించదు, ఆహారం సహించదు. అండ్ అలాగే ఒక రకమైన దుర్వాసన నోటి నుంచి వచ్చే అవకాశం ఉంది. పొట్ట పూర్తిగా గట్టిగా రాయిలాగా మారిపోతుంది. అలాంటి పరిస్థితుల్లో ఒకరోజు 2 రోజులు దాటింది అంటే తప్పకుండా మలబద్ధక సమస్య ఉంది అని తప్పనిసరిగా జాగ్రత్త పడాలి. దానికి అవసరమైనటువంటి సూచనలు, సలహాలను తప్పనిసరిగా తీసుకోవాలి. అలా ఎక్కువగా ఉన్న పరిస్థితుల్లో తప్పనిసరిగా అనుభవజ్ఞులైన ఆయుర్వేద వైద్య నిపుణులను సంప్రదించడం ఎంతైనా అవసరం.
దాంతోపాటుగా ఎప్పుడైతే మలబద్ధక సమస్య ఉంది, చాలా బాధపడుతున్నాము, 2-3 రోజులకు ఒకసారి మోషన్స్ వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అనుకున్నట్లయితే తప్పనిసరిగా మనం వైద్యులను సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. ఈ మలబద్ధక సమస్యతో ఇతరత్ర వ్యాధులు కూడా సంభవించే అవకాశం ఉంది. ఇంటెస్టైనల్ డిజార్డర్స్ వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటుగా మొలలు, ఫైల్స్ అంటాము, ఫైల్స్, ఫిస్టులా, ఫిషరీస్ ఇలాంటివి ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మలబద్ధక సమస్య లేకుండా చూసుకోవడం సర్వత్రా ప్రయోజనకారిగా ఉంటుంది. ఏ పరిస్థితుల్లోనూ మలబద్ధకం కలగకుండా చూసుకోవాలి. అలా చేస్తున్నట్లయితే తప్పనిసరిగా మనకు ఉపయోగకారిగా ఉంటుంది. ఈ విషయాలను పరిగణలోకి తీసుకొని సరైనటువంటి ఆహార నియమాలను తప్పకుండా పాటించాలి. ఇక మనం మలబద్ధక సమస్య ఉంది, దాంతో బాధపడుతున్నాము, 2 రోజులకి 3 రోజులకి మోషన్స్ వెళ్తున్నాము, గట్టిగా వస్తుంది అని అనుకున్నప్పుడు గృహ వైద్య విధాన చిట్కా కూడా ఉంటుంది. అలాంటి చిట్కాలు పాటించడం వల్ల కూడా మలబద్ధక నివారణ కలుగుతుంది. ఎలా అంటే మామూలుగా చారు ఏదైతే చింతపండుతో చేసిన చారు అందరికీ తెలుసు, అది చిక్కగా పులుసులాగా చేసుకొని రాత్రిపూట తీసుకున్నట్లయితే కొంతవరకు మోషన్స్ ఫ్రీగా వచ్చే అవకాశం ఉంది. ఇంకా అలా కాక ఆముదము, క్యాస్టర్ ఆయిల్ అంటారు, ఆముదం దొరుకుతుంది, వంట ఆముదం అని. ఆముదము రాత్రి పడుకునే ముందు ఒక 2 స్పూన్స్ తాగినట్లయితే భోజనానంతరం తప్పనిసరిగా మోషన్స్ ఫ్రీగా వచ్చే అవకాశం ఉంది. మరుసటి రోజు 1 నుంచి 2 సార్లు 3 సార్లు వస్తుంది మామూలుగా. అయినప్పటికీ ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు. అయ్యో మోషన్స్ ఎక్కువైనాయి అని అనుకోకూడదు. 3 టైమ్స్ మినిమంగా వస్తాయి. ఎందుకంటే మోషన్స్ 3 డేస్ నుంచి లేదు కనుక 3-4 సార్లు వస్తాయి. అయినప్పటికీ ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ మోషన్స్ ఎక్కువైనాయని మోషన్స్ తగ్గడానికి గోళీలు వేసుకోకూడదు. అలా ఆముదం తీసుకున్నట్లయితే మలబద్ధ సమస్య నుంచి మీకు మీరుగా బయటపడే అవకాశం ఉంది. ఆ విధంగా ఒకసారి మనం ఆముదం తీసుకుంటే 2 రోజులు 3 రోజుల వరకు చాలా బాగా పనిచేస్తుంది. మళ్ళీ ఎప్పుడైతే ఆగుతుందో మళ్ళీ ఆముదం తీసుకోవాలి. 2-3 రోజులు ఒకసారి, 2 రోజులు వెళ్ళాం మళ్ళీ మూడో రోజు రాదు కనుక ఎవ్రీ 3 డేస్కి ఒకసారి అలా చూసుకొని ఆముదం సమయానుకూలంగా 2 చెంచాలు 3 చెంచాలు తీసుకున్నట్లయితే ఒక రకంగా మంచిగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ మలబద్ధక సమస్య ఉంటుందో Home remedies కింద ఆముదం గురించి చెప్పుకున్నాం. ఆముదం వాడవచ్చు నిరంతరంగా. ఎలాంటి ఇతరత్ర సైడ్ ఎఫెక్ట్స్ కానీ వికటించడం కానీ జరగదు. కనుక నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. ఇంకా అలా కాని పరిస్థితుల్లో మందుల విషయానికి వచ్చినట్లయితే కూడా సువర్చల చూర్ణం అని చెప్పేసి దొరుకుతుంది. సువర్చల చూర్ణము ఒక గోరువెచ్చటి నీళ్ళు అరకప్పు తీసుకొని అందులో ఒక స్పూన్ పౌడర్ కలుపుకొని రాత్రి తాగినట్లయితే మోషన్స్ సాఫీగా జరుగుతాయి. అలా అది వరుసగా తీసుకోవచ్చు, ఆల్టర్నేటివ్ కానీ ప్రతిరోజు కానీ తీసుకోవచ్చు. అలా ఆ విధంగా తీసుకున్నట్లయితే మలబద్ధకం సమస్య నుంచి పూర్తిగా బయటపడవచ్చు. ఈ విధంగా ఆహార పానీయాలను క్రమం తప్పకుండా తీసుకున్నట్లయితే మనకి మలబద్ధక సమస్య నుంచి పూర్తిగా బయటపడే అవకాశం ఉంది. మందులతో పాటుగా అన్ని రకాల పద్ధతులని క్రమం తప్పకుండా పాటించడం ఎంతైనా అవసరం. అలా చేస్తూ వెళ్ళినట్లయితే మనకి విరేచన సమస్య పూర్తిగా తగ్గే అవకాశం ఉంది. ఇందాకే చెప్పుకున్నట్టు విరేచన సమస్యలు ఉన్నప్పుడు తప్పనిసరిగా ఇతరత్ర అసంబద్ధమైనటువంటి అనారోగ్య లక్షణాలు కలిగే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా మలబద్ధక సమస్య లేకుండా చేసుకోవడం ఎంతైనా అవసరం. కాబట్టి మలబద్ధక సమస్య అని తేలిగ్గా తీసుకోకుండా, అశ్రద్ధ చేయకుండా తప్పనిసరిగా ఔషధాలను వాడడం ఎంతైనా అవసరం. అలాగని షాపులకు వెళ్ళేసి అసంబద్ధమైనటువంటి మెడిసిన్స్, తోచినటువంటి మందులను తీసుకుని వాడకూడదు. అలా వాడడం వల్ల ఇతరత్ర వికటించేసి ఇతరత్ర వ్యాధులు రావడం కానీ, రియాక్షన్స్ రావడం కానీ సంభవిస్తుంది. కాబట్టి మెడికల్ షాప్కి వెళ్ళి మందులు తెచ్చుకొని వాడడం ఏ మాత్రము సముచితం కాదు. అలా చేయకూడదు. ఇందాక చెప్పినట్టు గృహ ఔషధం వాడండి, ఆహార పదార్థాలు తీసుకోండి, పూర్తిగా నయమవుతుంది. చింతపండుతో చేసిన చారు అందరికీ తెలుసు. అది చిక్కగా పులుసులాగా చేసుకొని రాత్రిపూట తీసుకున్నట్లయితే కొంతవరకు మోషన్స్ ఫ్రీగా వచ్చే అవకాశం ఉంది. ఇంకా అలా కాక ఆముదము, క్యాస్టర్ ఆయిల్ అంటారు, ఆముదం దొరుకుతుంది, వంట ఆముదం అని. ఆముదము రాత్రి పడుకునే ముందు ఒక 2 స్పూన్స్ తాగినట్లయితే భోజనానంతరం తప్పనిసరిగా మోషన్స్ ఫ్రీగా వచ్చే అవకాశం ఉంది. మరుసటి రోజు 1 నుంచి 2 సార్లు 3 సార్లు వస్తుంది మామూలుగా. అయినప్పటికీ ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు. అయ్యో మోషన్స్ ఎక్కువైనాయి అని అనుకోకూడదు. 3 టైమ్స్ మినిమంగా వస్తాయి. ఎందుకంటే మోషన్స్ 3 డేస్ నుంచి లేదు కనుక 3-4 సార్లు వస్తాయి. అయినప్పటికీ ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ మోషన్స్ ఎక్కువైనాయని మోషన్స్ తగ్గడానికి గోళీలు వేసుకోకూడదు.
అలా ఆముదం తీసుకున్నట్లయితే మలబద్ధ సమస్య నుంచి మీకు మీరుగా బయటపడే అవకాశం ఉంది. ఆ విధంగా ఒకసారి మనం ఆముదం తీసుకుంటే 2 రోజులు 3 రోజుల వరకు చాలా బాగా పనిచేస్తుంది. మళ్ళీ ఎప్పుడైతే ఆగుతుందో మళ్ళీ ఆముదం తీసుకోవాలి. 2-3 రోజులు ఒకసారి, 2 రోజులు వెళ్ళాం మళ్ళీ మూడో రోజు రాదు కనుక ఎవ్రీ 3 డేస్కి ఒకసారి అలా చూసుకొని ఆముదం సమయానుకూలంగా 2 చెంచాలు 3 చెంచాలు తీసుకున్నట్లయితే ఒక రకంగా మంచిగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ మలబద్ధక సమస్య ఉంటుందో Home remedies కింద ఆముదం గురించి చెప్పుకున్నాం. ఆముదం వాడవచ్చు నిరంతరంగా. ఎలాంటి ఇతరత్ర సైడ్ ఎఫెక్ట్స్ కానీ వికటించడం కానీ జరగదు కనుక నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. ఇంకా అలా కాని పరిస్థితుల్లో మందుల విషయానికి వచ్చినట్లయితే కూడా సువర్చల చూర్ణం అని చెప్పేసి దొరుకుతుంది. సువర్చల చూర్ణము ఒక గోరువెచ్చటి నీళ్ళు అరకప్పు తీసుకొని అందులో ఒక స్పూన్ పౌడర్ కలుపుకొని రాత్రి తాగినట్లయితే మోషన్స్ సాఫీగా జరుగుతాయి. అలా అది వరుసగా తీసుకోవచ్చు, ఆల్టర్నేటివ్ కానీ ప్రతిరోజు కానీ తీసుకోవచ్చు. అలా ఆ విధంగా తీసుకున్నట్లయితే మలబద్ధకం సమస్య నుంచి పూర్తిగా బయటపడవచ్చు. ఈ విధంగా ఆహార పానీయాలను క్రమం తప్పకుండా తీసుకున్నట్లయితే మనకి మలబద్ధక సమస్య నుంచి పూర్తిగా బయటపడే అవకాశం ఉంది. మందులతో పాటుగా అన్ని రకాల పద్ధతులని క్రమం తప్పకుండా పాటించడం ఎంతైనా అవసరం. అలా చేస్తూ వెళ్ళినట్లయితే మనకి విరేచన సమస్య పూర్తిగా తగ్గే అవకాశం ఉంది. ఇందాకే చెప్పుకున్నట్టు విరేచన సమస్యలు ఉన్నప్పుడు తప్పనిసరిగా ఇతరత్ర అసంబద్ధమైనటువంటి అనారోగ్య లక్షణాలు కలిగే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా మలబద్ధక సమస్య లేకుండా చేసుకోవడం ఎంతైనా అవసరం. కాబట్టి మలబద్ధక సమస్య అని తేలిగ్గా తీసుకోకుండా, అశ్రద్ధ చేయకుండా తప్పనిసరిగా ఔషధాలను వాడడం ఎంతైనా అవసరం. అలాగని షాపులకు వెళ్ళేసి అసంబద్ధమైనటువంటి మెడిసిన్స్, తోచినటువంటి మందులను తీసుకుని వాడకూడదు. అలా వాడడం వల్ల ఇతరత్ర వికటించేసి ఇతరత్ర వ్యాధులు రావడం కానీ, రియాక్షన్స్ రావడం కానీ సంభవిస్తుంది. కాబట్టి మెడికల్ షాప్కి వెళ్ళి మందులు తెచ్చుకొని వాడడం ఏ మాత్రము సముచితం కాదు. అలా చేయకూడదు.
ఇందాక చెప్పినట్టు గృహ ఔషధం వాడండి, ఆహార పదార్థాలు తీసుకోండి, పూర్తిగా నయమవుతుంది. అలా ఆ విధంగా తీసుకోవాలి. భోజనానంతరం తప్పనిసరిగా సోంపు కానీ ఇలాచి, యాలక్కాయలు అంటారు, అలాంటివి భోజనానంతరం ఉదయము సాయంత్రం తీసుకున్నట్లయితే కూడా ఆహారం పూర్తిగా జీర్ణమయ్యే అవకాశం ఉంది. కాబట్టి భోజనానంతరం సోంపు కానీ ఇలాచి అలాంటివి మనం నోట్లో నములుతూ వాటి రసాన్ని మింగినట్లయితే ఆహారం పూర్తిగా జీర్ణమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ పద్ధతులను పాటించండి. దాంతోపాటుగా గోరువెచ్చటి నీటిని ఉదయం పూట తాగండి. దానివల్ల కూడా మంచి జీర్ణశక్తి కలుగుతుంది. మనం తీసుకున్న ఆహారం పూర్తిగా జీర్ణమవుతుంది. మలబద్ధకం ఉన్న వాళ్ళకి పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంది. మందులతో పాటుగా ఈ పద్ధతులు, నియమాలను తప్పనిసరిగా పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే అప్పటికీ మలబద్ధక సమస్య తగ్గట్లేదు అనుకున్నట్లయితే, అలాగే 2-3 రోజులకు ఒకసారి మలబద్ధక సమస్య పీడిస్తుంది, ఇబ్బందికరంగా ఉంది అనుకున్నప్పుడు తప్పనిసరిగా వైద్యులను సంప్రదించాల్సిన అవసరం ఉంది. దీనికి కాను ఆయుర్వేద వైద్య విధానంలో పూర్తి స్థాయి వైద్య చికిత్సా విధానాలు ఉన్నాయి. కనుక తప్పకుండా మంచి అనుభవజ్ఞులైన ఆయుర్వేద వైద్య నిపుణులను సంప్రదించడం ఎంతైనా అవసరం. దానికి మీకు అనుకూలంగా, మీ శరీర తత్వానికి అనుగుణంగా మీకు అవసరమైనటువంటి ప్రత్యామ్నాయ మార్గాల్ని, పూర్తి స్థాయి వైద్య చికిత్సను అందించే అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి ఏమాత్రం అలక్ష్యం, అశ్రద్ధ చేయకుండా వైద్యులను సంప్రదించండి, పూర్తి స్థాయి వైద్య చికిత్స తీసుకోండి. ఇలా ఈ విధంగా ఆపడం వల్ల ఎప్పుడైతే అశ్రద్ధ చేస్తారో అలాంటప్పుడు చాలా రకాల ఇతరత్ర జబ్బులు వచ్చే అవకాశం ఉంది. జీర్ణాశయ వ్యాధులు ఇలాంటివి బాగా వస్తాయి. నలకలు ఏర్పడతాయి, కడుపులో వంశ ఏర్పడుతుంటాయి. అలాంటివన్నీ ఏర్పడడం వల్ల జీర్ణాశయంలో జీర్ణకోశ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. జీర్ణాశయంలో కంతులు, ట్యూమర్స్ ఇలాంటివి ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇందాకే ముందు చెప్పుకున్నట్టుగా ఫైల్స్ కంప్లైంట్ కూడా వస్తుంది. ఫిషరీస్, ఫిస్టులా, ఫైల్స్ ఇలాంటివి కూడా ఏర్పడే అవకాశం ఉంది. అంటే మలబద్ధకం చాలా రకాల అనారోగ్యాలకి హేతువు, వాటన్నింటికి దారితీస్తుంది. కనుక మలబద్ధకం లేకుండా తప్పకుండా చూసుకోవాలి. ఆహార నియమాలు కానీ, ఔషధ సేవన విధానం కానీ క్రమం తప్పకుండా పాటించండి. అలాగే వేలకు నిద్రించండి, వేలకు భుజించండి.
సమాన స్థాయిలో అన్ని రకాల ఆహార పదార్థాలను తీసుకోండి. ఎక్కువ పీచు పదార్థాలు ఉండేటటువంటి ఆహార పదార్థాలు మరియు లిక్విడ్ డైట్స్ ఎక్కువగా తీసుకున్నట్లయితే మలబద్ధక సమస్య రాదు. ఒకవేళ వచ్చినప్పటికీ త్వరితగతిన ఉపశమనం పొందే అవకాశం ఉంది, నయమయ్యే అవకాశం ఉంది. కావున ఈ పద్ధతులన్నీ పాటిస్తూ ఈ మలబద్ధక సమస్య నుంచి బయటపడతారని ఆశిస్తున్నాను. మళ్ళీ ఇంకొక శీర్షిక ద్వారా మీ ముందుకు వస్తాను. సెలవు.